పాడినవారు జి మహేశ్వరి. బంగారు చీరలో మెరిసేటి అమ్మను, బంగారు చీరలో మెరిసేటి అమ్మను, కనులారా చూడండి కన్యకాంబను. బంగారు చీరలో మెరిసేటి అమ్మను. అభయవరద హస్తములతో అలరాడే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. అభయవరద హస్తములతో అలరాడే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని, కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము. బంగారు చీరలో మెరిసేటి అమ్మను. సగమ గమద మదని ధనిసా సనిద నిదప గమగ మగస. సువర్ణ వస్త్ర శోభిని వాసవి వైష్ణవి వైశ్యకుల దేవతగా ఇలలోన వెలసింది. సువర్ణ వస్త్ర శోభిని వాసవి వైష్ణవి వైశ్యకుల దేవతగా ఇలలోన వెలసింది. అభయమిచ్చు మన తల్లిని భక్తి తోడ కొలవండి. అభయమిచ్చు మన తల్లిని భక్తి తోడ కొలవండి. ఆరోగ్యము ఐశ్వర్యము సౌభాగ్యము పొందండి. అభయమిచ్చు మన తల్లిని భక్తి తోడ కొలవండి. ఆరోగ్యము ఐశ్వర్యము సౌభాగ్యము పొందండి. బంగారు చీరలు మెరిసేటి అమ్మను. సగమ గమద మదని ధనిస సనిద నిదప గమగ మగస. కనక వస్త్రధారిణి అభయముద్రధారిణి కన్యక పరమేశ్వరి కామితాద్రదాయిని కనకవస్త్రధారిణి అభయముద్రధారిణి కన్యక పరమేశ్వరి కామితాద్రదాయిని కరుణామయ కన్యకను కనులారా చూడండి. కరుణామయ కన్యకను కనులారా చూడండి. మణిద్వీపవాసిని మనసారా కొలవండి. కరుణామయ కన్యకను కనులారా చూడండి. మణిద్వీపవాసిని మనసారా కొలవండి. క బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి. కన్యకాంబను మన వాసవాంబను మన కన్యకాంబను.